స్వర్ణయుగం లాంటి చంద్రబాబు పరిపాలన తెచ్చుకుందామని ప్రజలు కంకణం కట్టుకున్నారని సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు పేర్కొన్నారు. ఓటమిని అంగీకరించిన సీఎం జగన్మోహన్ రెడ్డి పెన్షన్దారులకు ఇబ్బందులకు గురిచేస్తున్నారని మండిపడ్డారు.
నగరంలోని సెంట్రల్ నియోజకవర్గం 27వ డివిజన్లో పార్టీ అధ్యక్షుడు మస్తాన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రచారం విస్తృతంగా జరుగుతోందన్నారు. ప్రజలు హారతలిచ్చి బ్రహ్మరథం పడుతున్నారని చెప్పారు. మే 13 ఎప్పుడెప్పుడు వస్తుందా, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ప్రజలు ఆశగా ఎదురుచూస్తున్నారని అన్నారు. స్వర్ణయుగం లాంటి చంద్రబాబు పరిపాలన తెచ్చుకుందామని ప్రజలు కంకణం కట్టుకున్నారని బోండా ఉమా పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధికి అన్ని పార్టీలు ఏకతాటిపైకి పొత్తులతో ముందుకు వచ్చి ప్రజల్లోకి వెళ్తున్నాయని పేర్కొన్నారు. ఓటమిని అంగీకరించిన సీఎం జగన్మోహన్ రెడ్డి పెన్షన్దారులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పారు.
ఏకపక్షంగా తీర్పు ఇవ్వబోతా ఉన్నారు మే 13వ తారీఖు. వైసీపీకి డిపాజిట్లు కానీ వైసీపీకి సింగిల్ డిజిట్కే పరిమితం అయ్యే పరిస్థితులు రేపు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ విజయం అద్భుతంగా గెలవబోతూ ఉంది. ఇవాళ రాజకీయంగా ఎన్ని రకాలుగా ఓటమిని అంగీకరించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు పింఛన్దారులను కూడా మరి మోసం చేసినటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా నెల రోజులే ప్రజలకి స్పష్టమైనటువంటి హామీ ఇస్తా ఉన్నాం. రేపు తెలుగుదేశం అధికారంలో రాగానే సూపర్ 6 ఏదైతే ప్రతి మహిళకి 3 గ్యాస్ బండ్లు కానీ, ప్రతి మహిళకి అలాగే పింఛన్దారులందరికీ 3000 పింఛను 4000 చేయటం కానీ, ఇంటి వద్దకే పింఛను ఇవ్వటం కానీ, ఏదైతే మన అమ్మఒడి ఇద్దరు పిల్లలకి చెరొక 15,000 రూపాయలు ఇవ్వటం కానీ, అలాగే 18,000 రూపాయలు తల్లికి ఇవ్వటం కానీ, అన్నిట్లు కూడా చేసి పెడతాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం.
అనంతరం డివిజన్ పార్టీ అధ్యక్షుడు మస్తాన్ మాట్లాడుతూ అభివృద్ధి అంటే బోండా ఉమా అని వచ్చే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. రోజువారీ కష్టపడే వాళ్లపైనే ప్రతాపం చూపించిన జగన్మోహన్ రెడ్డికి ఓటమి అంటే ఏమిటో రుచి చూపిస్తామని హెచ్చరించారు.
అమ్మఒడి ఒకడికేసి 10 మంది పేర్లు చెప్పుకుంటున్నావు, ఎందుకయ్యా మా ఈ మాటలు? నిజంగా నువ్వు వేసావు అమ్మఒడి వేసావా నువ్వు చెప్పు. అంటే మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు మీద నిందలేస్తున్నావా, పింఛన్లు ఆపుతున్నావని? నువ్వు ఆపి మళ్ళీ మా నాయకుడిని మన మాటలు అంటావా నువ్వు? మా నాయకుడిని అంత స్టేజ్ అనేది నిజాయితీపరుడు చంద్రబాబు నాయుడు, 10 మంది కోసం నిలబడేవాడు. అర్థమైందా? నువ్వు చదువుని చదివావు, ఆయన జీవితాన్ని చదివేశాడు, ఆయన జీవితాన్ని చదివేశాడు. నువ్వు చదువుని చదివితే ఆయన జీవితాన్ని చదివేశాడు, అది తెలుసుకోండి. అర్థమైందా? రేపు 13వ తారీఖు మేమంటే ఏంటో చూపిస్తాం. మా బోండోమని భారీ మెజార్టీతో మేము తీసుకెళ్తాం.